జావేద్ని నసీర్ని పిలవండి. జావేద్ చెప్పింది నిజమని తేలింది. రామకృష్ణ పండితుడు మా సమక్షంలో ప్రాణాలతో ఉన్నాడు. సంతోషించాల్సిన విషయం ఏమిటంటే నసీర్ చెప్పిన మాట తప్పు అని తేలింది. పాపం జావేద్ తప్పించుకున్నాడు. జావేద్ని విడుదల చేసేయండి. ఇంకా నసీర్ని నడి బజార్లో ప్రజలందరి సమక్షంలో ఉరి శిక్షను అమలు చేయండి.
హుజూర్, హుజూర్, నేను మీకెంతో సేవ చేశాను హుజూర్, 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 దయ చూపించండి హుజూర్, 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 నన్ను వదిలేయమని చెప్పండి.
నువ్వు వచ్చేటప్పుడు మా కళ్ళలోకి కాదు, మా అహంకారాన్ని మా భీతిని అంచనా వేసి క్షమించరాని నేరం చేశావు పంతులు. దీనికి నీకు శిక్ష పడి తీరుతుంది. చెప్పు, నీకు ఏ శిక్ష విధించమంటావు?
జహాపనా, మిమ్మల్ని మీరు ఈ భారతదేశ భూమిపై అందరికంటే గొప్ప రాజు అని గర్వంగా చెప్పుకుంటూ ఉంటారు అని విన్నాను. నాకు కూడా అటువంటి కొందరు రాజుల గురించి తెలుసు. వారి గొప్పతనమే పరోపకారం. కానీ వాళ్ళిలా ఎప్పుడూ ఏమీ చెప్పుకోలేదు. వారు పరోపకారులు, కానీ వారిలో ఎప్పుడూ ఎటువంటి అహంకారం కనబడదు. వాళ్లలో ఒక రాజే మా మహారాజు శ్రీకృష్ణదేవరాయలు వారు. ఒక రాజులో ఇటువంటి గుణం అన్నిటికంటే మెండుగా ఉండాలి. అప్పుడే వారికి గొప్ప రాజు అనిపించుకోవడానికి యోగ్యత కలుగుతుంది. నాకైతే పూర్తి నమ్మకం ఉంది, మీలో ఈ గుణానికి సంబంధించి ఏ లోపం ఉండుండదని. ఒకవేళ అదే నిజమైతే ఇప్పుడు మీరు నిర్ణయం తీసుకోవచ్చు, మీరు నా విషయంలో ఏమి చేయాలనుకుంటున్నారు.
రామకృష్ణ పండితులు, నువ్వు చెప్పాలనుకునేది ఏమిటి? మేము మంచి మనసుతో పాలిస్తే అప్పుడు చరిత్రలో ఎందరో గొప్ప బాద్షాలలో మా పేరుంటుంది, అంతేనా? అయితే సరే, మేము నీకు ఒక అవకాశం ఇస్తాం.
పంతులు, నువ్వు చాలా నిర్భయంగా ఇలా మా ముందుకు రావడానికి కారణం ఏమిటి?
జహాపన, రెండు హృదయాలలో, అది సాధారణ వ్యక్తులే అయ్యుండొచ్చు, లేక ఇద్దరు గొప్ప మహారాజుల హృదయాలే అయ్యుండొచ్చు. ఒకవేళ వారి హృదయాల్లో మలినం చోటు చేసుకుంటే దాన్ని దూరం చేయటానికి అన్నిటికంటే చాలా చక్కటి మార్గం నవ్వటం, నవ్వించటం. నేను నా మాటలతో మిమ్మల్ని నవ్వించటానికే వచ్చాను. అందుకే మీకు కొన్ని హాస్య సంఘటనలు చెప్తాను. దానితో మీకు మాకు మధ్య స్నేహపూర్వక బంధం ఏర్పడుతుంది.
జహాపన, మాకు అనుమానంగా ఉంది. నసీరుద్దీన్ మహారాజు ఇతని ఉరిశిక్ష విధించారు అని చెప్పింది. అది నిజమే నాకు అనిపిస్తోంది. మహారాజు ఇతనికి ఉరిశిక్ష విధించమని ఆదేశించినప్పుడు సరిగ్గా అదే సమయంలో ఇతని మతి స్థిమితం తప్పి ఉంటుంది. ఇతన్ని పిచ్చివాడు అనుకుని మహారాజు ఇతనికి ఉరిశిక్ష విధించి ఉంటారు. లేకపోతే ఒక పిచ్చివాడు తప్ప మీ ముందు ఇటువంటి పనులు ఇంకెవ్వరూ చేయగలరు.
అయితే ఇప్పుడు ప్రపంచంలో రాచరికపు నిర్ణయాలు యుద్ధభూమిలో కాకుండా హాస్యాలాడి తీసుకుంటున్నారా? పైగా అది నువ్వు విజయనగరాన్ని మా నుంచి కాపాడి మొదలు పెడతావన్నమాట. సరే, అయితే రేపు జరగబోయే మా మహాసభలో నువ్వు ఒక హాస్యకారుణ్ణి కలుస్తావు. అతని ముందు నువ్వు నీ సామర్థ్యాన్ని నిరూపించుకో. రేపు చూద్దాం అధికారం గొప్పదో బుద్ధి గొప్పదో. నిజంగా నువ్వు గనక నీ ప్రతిభతో మా సభికులను నవ్వించగలిగితే మేము నీకు మాట ఇస్తున్నాం, మేము విజయనగరం మీద దాడి చెయ్యం. ఒకవేళ నువ్వు అలా చెయ్యలేకపోతే అప్పుడు నువ్వు నీ ప్రాణం, విజయనగర గౌరవం అయిన కృష్ణదేవరాయుడి వినాశనాన్ని చూస్తావు స్వయంగా నీ కళ్లతో.
ధన్యవాదాలు జహాపన, మీరు నాకు చాలా పెద్ద అవకాశం ఇచ్చారు. నేను మాటిస్తున్నాను, మిమ్మల్ని నిరాశపరచను. ధన్యవాదాలు.
వజీర్,
చెప్పండి హుజూర్.
మన ముఖ్య అతిథుల కోసం అంతఃపురంలో ప్రత్యేకంగా కట్టించిన అతిథి గృహంలో రామకృష్ణ పండితులు వారిని ఉండనివ్వండి. వీరికి వీరితో పాటు వచ్చిన వారికి చాలా చక్కగా అతిథి సత్కారాలు చెయ్యండి.
అలాగే హుజూర్.
శివ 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 శివ. రామకృష్ణ పండితుడు చావు నోట్లోకి వెళ్ళిపోయాడు.
అవును, అందుకే బలి కాబోతున్నాం. ఇక ఎవ్వరి ప్రాణాలు కాపాడలేదు.
ఏంటి? కానీ
ఆలోచించండి గురువుగారు, ఆలోచించండి. ఒక క్రూరమైన సింహం గుహలోకి ఒక చిన్న కుందేలు వెళితే ఏమవుతుంది?
అరే సిగ్గులేని వెధవల్లారా, ఎందుకు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు? క్రూరమైన సింహం ఎవరు, చిన్న కుందేలెవరు? మమ్మల్ని కుందేలంటున్నారా?
అయ్యో, మిమ్మల్ని కాదు గురుగారు, షహన్షా బాబరేమో భయంకరమైన క్రూరమైన ఆకలితో ఉన్న సింహం, ఇంకా రామకృష్ణ పండితుడు ఏమో చిన్న కుందేలు పిల్ల.
గురువుగారు, కొంపతీసి అతను రామకృష్ణ పండితుడైతే కాదు కదా?
చూడ్డానికైతే అలానే ఉన్నారు గురువుగారు. రామకృష్ణ పండితు తర్వాత మీవంతే, మిమ్మల్ని సింహం బోనులో పడేసి మరీ కొట్టేస్తారు.
సింహం బోనులోకా? సింహం బోనులోకి మేమెందుకు వెళ్తాం?
గురువుగారు మర్చిపోయారా? మీరు రామకృష్ణ పండితుడిని ఆశీర్వదిస్తూ ఏం మాటిచ్చారో? మేం మా మాతృభూమి కోసం, మహారాజు కృష్ణదేవరాయల వారి కోసం ఏమైనా చేస్తాం, ఏమైనా అన్నారు.
ఒక్కసారి మీరు సింహం బోనులోకి గనక వెళ్తే మళ్ళీ తిరిగైతే రాలేరు గురువుగారు.
అతను రామకృష్ణ పండితుడు కాదు. భగవంతుడా, ఈరోజు మేమే స్వయంగా రామకృష్ణ పండితుడి ప్రాణం కోసం వేడుకుంటున్నాం. ఒకవేళ రామకృష్ణ పండితుడేమైనా తప్పు చేసుంటే అందుకు అతనికి ఈరోజు శిక్ష విధించకండి, ఇంకెప్పుడైనా విధించండి. అర్థమైందా భగవంతుడా? ధన్యవాదాలు.
నీకు తస్రీఫ్ చేయించుకోవడం అంటే చాలా ఇష్టం కదా? లే.
తష్రీఫ్ చేయించుకోవడమా? ధనిమణి, ఈ తష్రీఫ్ అంటే ఏమిటి?
అడిగి వస్తాం గురువుగారు.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
అడిగి వస్తాం. సైనిక మహాశయ గారు, తస్రీఫ్ అని దేన్ని అంటారు? దాని అర్థం ఏంటండి?
తస్రీఫ్ దీన్నే అంటారు, దీన్నే అంటారు.
గురువుగారు, గురువుగారు,
పద మరి, పద పద పద.
గురువుగారు, గురువుగారు, ఎక్కడైతే వాళ్ళు కొడుతున్నారో దాన్నే తస్రీఫ్ అంటారు. తస్రీఫ్.
ఇక్కడ దాన్ని తష్రీఫ్ అంటారా?
అవును గురువుగారు, దాన్నే అంటారు.
చూడండి, మీరు రామకృష్ణ పండితులు గారితో వచ్చారు కదా, రండి తస్రీఫ్ తీసుకోండి.
అవును. వద్దు,
కాదు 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 కాదు, కేవలం మీరు మాత్రమే వచ్చారు రామకృష్ణ పండితులు గారితో, మేము రాలేదు. మేము కాదు, మీరు తస్రీఫ్ తీసుకువెళ్ళండి.
మేమెందుకు తష్రీఫ్ తీసుకోవాలి? వెధవల్లారా, మీ గురువుని ఇలా మధ్యలో వదిలేస్తారా?
ఎవరి గురువు? ఏం గురువు? సైనిక మహాశయ, మేం వీరితో పాటు రాలేదు. ఎప్పుడు వీరి శిష్యులం కూడా కాదు. ఎవరు మీరు? ఎవరండి మీరు?
అటు చూడండి గురువుగారు, రామకృష్ణ పండితులు గారు ఇటే వచ్చేస్తున్నారు, అది క్షేమంగా.
గురుదేవా, మనకి అతిథి గృహంలో ఏర్పాట్లు చేశారు. రండి, పదండి.
అవునా? మేము చాలా కంగారు పడ్డాం సుమా.
పదండి పదండి.
రండి రండి.
పదండి పదండి.
మహారాజా, మన గూఢచారులు మనకి సమాచారం పంపించారు. రామకృష్ణ పండితులు గారు ఆగ్రాకి చేరుకున్నారు.
చేరుకున్నారా? రామకృష్ణ పండితులు గారు మమ్మల్ని ఎప్పుడూ ఇరకాటంలో పడేస్తారు. ఒకటి వారి మాటలతో, లేక వారి మాటల మనోభావాలతో, లేక వారి మనోభావాలలో దాగి ఉన్న సంభవాలతో మమ్మల్ని ఇరకాటంలో పడేస్తారు. ఈసారి కూడా మేము దారుణంగా ఇరుక్కుపోయాం అనిపిస్తుంది. మేము పెద్ద తప్పు చేసేశాం. రామకృష్ణ పండితుల వారి మాటలు విని మేము వారికి అక్కడికి వెళ్ళడానికి అనుమతిచ్చాం.
మహారాజా, మేము మీ దిగులుకి కారణం ఏమిటో అర్థం చేసుకోగలం.
మీరు అర్థం చేసుకోలేరు. ఒకవేళ ఏదైనా అమంగళం జరిగితే ఏమవుతుంది? రామకృష్ణ పండితుల వారి అమ్మగారికి, వారి ధర్మపత్ని శారదకి మేము ఏం సమాధానం చెప్పగలం మహామంత్రి గారు?
ఒక ప్రాణంని ప్రమాదంలో పడేస్తే మాత్రం ఏమైంది? మరోవైపు మీరెన్నో వేల ప్రాణాల్ని కూడా రక్షిస్తున్నారు కదా మహారాజా.
మీరు మమ్మల్ని క్షమించండమ్మా.
మీరు మహారాజు గారు, మీరు క్షమాపణ అడగడం మీకు తగిన పని కాదు.
మేమైతే క్షమాపణ అడిగి తీరాలి. మేమే రామకృష్ణ పండితుల వారి మొండు పట్టుదలకి తలవంచి వారికి ఆగ్రా వెళ్ళడానికి అనుమతిచ్చాం.
మహారాజా, దేశ భద్రత కోసం ఎవరైనా పుత్రుడు వెళ్తే వారి కోసం దిగులు పడకూడదు. వారిని చూసి గర్వపడి తీరాలి. నా కొడుకు నా గౌరవం, వాడే నా ఆత్మ గౌరవం కూడా. వాడు ఎంతటి కఠినమైన పరీక్షని ఎదుర్కోవాల్సి వచ్చినా సరే వాడు ఎప్పుడూ సత్య మార్గాన్ని ఎంచుకుంటాడు. వాడు నా ఆత్మ గౌరవానికి ఎప్పుడూ లోటు రానివ్వడు. మహారాజా, కేవలం ఒక్క విషయం గురించి బాధగా ఉంది. నాకు ఒక్క కొడుకే ఉన్నాడు. నాకింకా చాలా మంది కొడుకులు ఉంటే బావుండేది. వాళ్ళు దేశం కోసం ఎంతకైనా తెగించడానికి ముందు కొంచెం కూడా ఆలోచించి ఉండేవారు కాదు. నాకు గర్వంగా ఉంది, దేశ భద్రత కోసం నా కొడుకుని ఎంచుకున్నందుకు. మహారాజా, మీరేం దిగులు పడకండి. నా రామా దగ్గర తెలివి, వాక్కు రెండు శాస్త్రాలున్నాయి. అవి ఎన్నో బ్రహ్మాస్త్రాల కంటే చాలా గొప్పవి. అలాంటివి ఏ బలశాలి సామ్రాట్ దగ్గర ఉండవు. పైగా నా రామాకి రెండింటినీ సరిగ్గా ఎప్పుడు ఎలా ఉపయోగించాలో చాలా బాగా తెలుసు.
అవునమ్మా, మీరు చెప్పింది అక్షరాలా నిజం. మన రామకృష్ణ పండితుల గారికి ఏమీ కాదు.
ఒకవేళ జరగకూడదు ఏమైనా జరిగినా సరే నేను అది కూడా సగౌరవంగా స్వీకరిస్తాను. తన మాతృభూమి కోసం ప్రాణత్యాగం చేసే అవకాశం ప్రతి ఒక్కరికి దక్కదు. వాడికి జన్మనిచ్చింది నేనే అయ్యుండొచ్చు, కానీ వాడి ధర్మము కర్తవ్యము ఖచ్చితంగా తన రాజ్యం కోసమే. వాడి కర్తవ్యం వాడి ప్రాణం కంటే ఎంతో ఎక్కువ.
ధైర్యంగా ఉండండి శారదాదేవి. మీరు చెప్పింది అక్షరాల నిజమేనమ్మా. రామకృష్ణ పండితులకి ఏమీ కాదు. ఏ కొడుకు దగ్గర ఇటువంటి తల్లి ఉంటుందో, ఏ తల్లికైతే ఇటువంటి ఆలోచనలుంటాయో ఆ పుత్రుడికి ఏమీ కాదు. అతను జీవన మరణాలన్నిటిలోనూ గొప్ప కీర్తిని దక్కించుకుంటారు. మీరు అదృష్టవంతులమ్మా. ఈ విజయనగర రాజ్యం కూడా ఎంతో అదృష్టం చేసుకుంది. అందుకే ఇక్కడ మీ వంటి తల్లి జన్మించారు. అలాగే మీ కుమారుడు వంటి కుమారుడు కూడా జన్మించాడు.
రామకృష్ణ పండితుడా, మీరేమో మనం ఉండడానికి అతిథి గృహంలో ఏర్పాట్లు చేశారని చెప్పారు. ఇదేనా అతిథి గృహం?
కాదు గురుగారు, కాదు కాదు గురువుగారు, ఇది అతిథి గృహం కాదు, ఇది మీ అంతిమ ఘడియ గడిపే గృహం. ఇది బాబర్ ఎవరి కోసం కట్టించాడో తెలుసా? ఎవరికైతే తర్వాత రోజు మరణశిక్ష విధిస్తారో వాళ్ళ కోసం.
అయ్యో భగవంతుడా, ఇలా ఇరుక్కుపోయావేంటి?
చూస్తుంటే మన గురువుగారికి తెలిసిపోయినట్టుంది రేపు ఉదయం ఏం జరగబోతుందో. భయంతో అందుకే పిచ్చి పట్టినట్టుంది ఆయనకి.
గురువుగారు, గురువుగారు, మీరు ఇలా సరదాగా నవ్వుతూ మీ కంగారుని తగ్గించుకోవాలనుకుంటున్నారు. కానీ గురువుగారు, ఇది బాబర్ సామ్రాజ్యం, మన విజయనగరం కాదు గురువుగారు. ఇక్కడ అడుక్కున్న వాళ్ళకు కూడా దానాలు ఎవరు. ఏం చేస్తున్నారు గురువుగారు?
గురుగారు,
గురువుగారు,
పడిపోయా.
అయ్యో గురుదేవా, ఏమిటి మీరు చేసింది? లేవండి లేవండి, నిదానంగా నిదానంగా, లేవండి లేవండి లేవండి.
ఇక్కడ పశువులు కూడా ఉండడానికి ఇష్టపడవు. మమ్మల్ని రాజగురువు తాతాచార్యని ఇక్కడ ఒక రాత్రి ఉండమంటారా?
అయ్యయ్యో, అయ్యో గురుదేవా,
మాకు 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 అవమానం, అవమానం.
గురుదేవా, ఇవి తీసుకోండి, ఇవి తీసుకోండి, మంచినీళ్ళు తాగండి. మెల్లిగా గురుదేవా.
చూడండి గురుదేవా, మనం ఇక్కడికి వచ్చింది విశ్రాంతి తీసుకోవడానికి కాదు. మనం ఇక్కడికి వచ్చింది మన రాజ్యాన్ని కాపాడుకోవటానికి. మీరు ఒకటే ఆలోచించండి, ఇది ఒక రణభూమి అని, మనం నలుగురు వీర సైనికులు అని. మనం మన రాజ్యాన్ని ప్రమాదం నుంచి కాపాడాలి.
వీరులా? మేము ఏ వైపు నుంచి మీకు వీరప్రతాపులు గల యోధుల్లా అనిపిస్తున్నాం రామకృష్ణ పండితులు గారు? మేము కేవలం పండితులు మాత్రమే.
ధని, నేను ప్రతి పండితుడికి మహాబలం అయిన బుద్ధిబలం గురించి మాట్లాడుతున్నాను. బాబర్ మనల్ని విసిగించాలనుకుంటున్నాడు. అది మనం మన బలం, మన ధ్యాస కోల్పోవాలని. కానీ మనం అది జరగనివ్వకూడదు. బాబర్ని ఈరోజు విశ్రాంతి తీసుకోనివ్వండి. కానీ మనం కూడా చాతుర్యంతో సమాధానం చెప్దాం. ఈ యుద్ధాన్ని ఆపటానికి మనం ఈ మాత్రం మూల్యం అయితే చెల్లించాల్సిందే గురుదేవా. పదండి, నలుగురం ధైర్యంగా నిలబడదాం. మన మహారాజుని, మన మాతృభూమిని విజేతలుగా నిలబెడదాం.
హుజూర్, రేపు రామకృష్ణ పండితుల హాస్యాలకి నవ్వు వస్తుందో లేదో తెలీదు, కానీ అతని బుర్ర తక్కువ ఆలోచనలకి ఖచ్చితంగా నవ్వైతే వస్తుంది. ఎక్కడైనా నవ్వించి నవ్వించి యుద్ధాన్ని గెలుస్తారా? <laughs> నవ్వు నవ్వించు, యుద్ధాన్ని గెలిపించు.
జహాపన, కబ్బన్ మియా ఎంతో ప్రసిద్ధిగాంచిన హాస్యకారుడు. అతని ముందు గొప్ప గొప్ప వాళ్లే నీరు గారిపోవడం నేను చూశాను. ఈ రామకృష్ణ పండితుడు ఎంతటివాడు?
వజీర్ మల్లిక్,
చెప్పండి హుజూర్.
శత్రువు ఎదురుగా ఉన్నప్పుడే శత్రుత్వం చూపాలి. అతని బలాన్ని అంచనా వేసేటప్పుడు కాదు.
అంటే హుజూర్, శత్రువుని కూడా ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదంటారు.
అవును, రామకృష్ణ పండితుడి వంటి వాళ్ళు ఓడిపోరు, వారిని ఓడించాలి.
జహాపన, మీరు సరే అంటే ఈరోజే అతనికి చివరి రాత్రి అవుతుంది.
వద్దు వద్దు, అంత అవసరం ఏమీ లేదు. సరే వజీర్ మల్లిక్, ఒక విషయం చెప్పు. మాకు అన్నింటికంటే ఎక్కువగా ఏదంటే ఇష్టం?
జహాపన, అది వేటాడటం.
సరిగ్గా చెప్పావు. కానీ నీకు తెలుసా మేము మాటిమాటికి వేటాడడానికి ఎందుకు వెళుతుంటామో? ఎందుకంటే వేటలో మా దాడికి గాయపడి ఎప్పుడైతే ఒక జంతువు విలవిలలాడుతుందో అప్పుడు మాకు సమయం ఆగిపోయినట్టుంటుంది. మాకు ఆ జంతువుని ఇంకా కష్టపడుతుండగా చూడాలనిపిస్తుంది. రామకృష్ణ పండితుడు పులి నోట్లో చెయ్యి పెట్టాడు. అతనైతే ఖచ్చితంగా చస్తాడు, కానీ ముందు విలవిలలాడతాడు, చాలా దారుణంగా ఏడుస్తాడు.
జహపన, రామకృష్ణ పండితుడు తనను తాను కాపాడుకోవడానికి హాస్యాలు ఆడి అందరినీ నవ్వించడానికి ప్రయత్నిస్తాడు. మరి రేపు ఏం ఏర్పాటు చేయాలి జహపన?
ఏర్పాట్లేమీ అవసరం లేదు. శత్రువుని ఓడించెయ్యాలి. అంటారు కదా, ఎవరైతే నవ్వుతారో వాళ్ళ ఇల్లు హాయిగా ఉంటుందని. కానీ రేపు ఎవరైతే నవ్వుతారో అతని ఇల్లు నాశనమైపోతుంది. ఎవరూ నవ్వకూడదు. ఈ విషయం ప్రతి ఒక్కరూ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరికైతే గుర్తుండదో వాళ్ళని ఆ కుదాని క్షేమంగా చూసుకోవాలి.
అలాగే హుజూర్.
<laughs>